ఈరోజు డిసెంబర్ 29, 2024 సంవత్సరము. మరి బి క్యాంప్ kurnool డిస్ట్రిక్ట్, kurnool జిల్లా బి క్యాంప్లో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ డిజేబుల్డ్ అసోసియేషన్లో మరి జనరల్ బాడీ మీటింగ్ జరగడానికి మేము ఈరోజు టైం తీసుకున్నాము. సో ఈ సందర్భంగా మరి ఈ యొక్క డిస్ట్రిక్ట్ డిజేబుల్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో అసోసియేట్ ప్రెసిడెంట్గా నేను, నా పేరు doctor Grace M Grace Celestial. నేను గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ డోన్లో వర్క్ చేస్తాను. సో ఈరోజు మేము కొన్ని మా యొక్క సమస్యల్ని మేము డిస్కస్ చేయడం జరిగింది. వాటిలో ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క యాక్సెసిబిలిటీ అనే విషయం అనేది ఎప్పటి నుంచో మరి ఈ యొక్క ఇష్యూ మరి మాది ఎప్పటి నుంచో ఫేస్ చేస్తున్నాము. కొంత కొంత మరి కొన్ని మార్పులు జరుగుతున్నాయి. మొన్న రీసెంట్గా మేము కలెక్టర్ని మీట్ అయినప్పుడు కూడా సార్ కూడా మరి కొంచెం పాజిటివ్గా స్పందించి దాన్ని రెక్టిఫై చేయడానికి ఆయన ముందుకు వచ్చినారు. బట్ స్టిల్ ఇంకా ఈ ప్రాబ్లం అయితే కంప్లీట్గా మరి అవ్వలేదు. ఎందుకంటే రీసెంట్గా నేను మొన్న ఆర్టీఓ ఆఫీస్కి పోయినాను, నాది డ్రైవింగ్ లైసెన్స్ దానికోసం అని. అక్కడ మరి వీల్ చైర్ ర్యాంప్ ఫెసిలిటీ లేదు. నా వీల్ చైర్ని లిఫ్ట్ చేసి పైన పెట్టాల్సి వచ్చింది. తర్వాత ఈవెన్ ఇప్పుడు అబ్దుల్లా ఖాన్ ఎస్టేటు ఇట్లాంటి కొన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి, కొన్ని జ్యువెలరీ షాప్స్ ఉంటాయి. అంటే అందరూ అన్ని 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 దానిలోకి వెళ్తారని కాదు కానీ బట్ కంపల్సరీ ఒక ఆ ర్యాంప్ అనేది ప్రతి షాప్కి ఉండాలనేది మరి మేము కోరుతున్నాం షాపింగ్ మాల్స్లో. అది మా హక్కు కూడా. మరి 2016 యాక్ట్ ప్రకారము accessibility is our right. Next వచ్చేసి మేము గవర్నమెంట్ని ఏం అడుగుతున్నామంటే ఎంప్లాయీస్కి మాకు మీ గవర్నమెంట్ రేట్ ప్రకారము మరి kurnool జిల్లా మరి అంటే ఆ ప్లేసెస్లో మా అందరికీ ఒక రీజనబుల్ రేటుకి కొన్ని ప్లాట్స్ మాకు అలాట్ చేయాలని, మాకేమి ఫ్రీగా అవసరం లేదు కానీ గవర్నమెంట్ రేటుకి మీరు వాటిని ఇవ్వడం వల్ల కొంత మాకు వెసులుబాటు కల్పించినట్లయితుంది. తర్వాత ఈ టోల్ గేట్స్ దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది, ప్రతి ఒక్కరు కారు కొనుక్కోనే స్తోమత ఉండదు. కానీ వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు they need అంటే ఎగ్జామ్షన్ కావాలి వాళ్ళకి టోల్ గేట్ దగ్గర వాళ్ళకి. ఎందుకు అని అంటే వాళ్ళు వేరే కార్లో వెళ్తుంటారు. When the person is in the car, ఒక ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్ కార్లో ఉన్నప్పుడు మా యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ చూపించినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామ్షన్ ఇచ్చి మమ్మల్ని పంపించేటట్లు మీరు చూడండి. ప్రతి టోల్ గేట్కి దీన్ని మీరు ఇవ్వండి. నేను రైట్ రాయల్గా నేను కార్ డ్రైవ్ చేస్తాను, నేను వెళ్తున్నప్పుడే నన్నే చాలాసార్లు అబ్జెక్ట్ చేసినారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లం రాకుండా మీరు దాన్ని చూడాల్సిందిగా ఈ యొక్క టోల్ గేట్స్ వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేటట్లుగా మీరు చూడమని నేను కోరుకుంటున్నాను. తర్వాత ఈ ఫేషియల్ యాప్లో నుంచి మినహాయింపించి మేమేదో ఉద్యోగాలు చేయలేము అది అని ప్రాబ్లం కాదు. కానీ మాకు మా డిజబిలిటీ మేము ఎంతో కష్టపడి మేము ఉద్యోగాలు సంపాదించింటాము. ఈ డిజబిలిటీ తోటి మేము హడావిడిగా మేము పరిగెత్తిపోయే పరిస్థితులు కాదు. ఎవరన్నా ఒక అటెండెంట్ ఉండి మమ్మల్ని తీసుకొని వెళ్ళాలి, తీసుకొని రావాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు మేము టైం ఎట్లా మేము మెయింటైన్ చేస్తాము? బ్లైండ్ వాళ్ళకి మీరు ఎగ్జామ్షన్ ఇచ్చినారు, వెరీ thanks. అట్లానే మా ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని కూడా మీరు ఐడియా మాకు కూడా దాంట్లో మీరు ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందిగా దాని నుంచి మరి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను గవర్నమెంట్ తరఫున. తర్వాత ఈ 55 ఇయర్స్ ఎంప్లాయీస్ ఉంటారు, ఉంటారు. వాళ్ళు ఏంటంటే కొన్నిసార్లు వాళ్ళ ఫిజికల్ డిజబిలిటీ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, వాళ్ళ వీక్నెసెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు వాళ్ళు పని చేయని పరిస్థితులలో వాళ్ళు విఆర్ఎస్కి అప్లై చేసుకుంటే వాళ్ళ విఆర్ఎస్ని మీరు కన్సిడర్ చేసి ఎవరికైనా ఇంట్లో వాళ్ళ డిపెండెంట్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి పెన్షన్ ఇస్తూ ఎవరికైనా ఒకరికి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఒక ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సిందిగా నేను మరి మా సంఘం తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. And at the same time ఇంకా సదరం ఇష్యూస్, తర్వాత యూడిఐడి ఇష్యూస్ చాలా ఉన్నాయి. నేను ఒక ఇష్యూ నేను ఇప్పుడు రేజ్ చేయాలనుకుంటున్నాను. అది నా పర్సనల్ ఇష్యూనే. నేను ఒక మెడికల్ ఆఫీసర్ని, ఒక డాక్టర్ని అయ్యుండే నాకు సదరం సర్టిఫికెట్లో నాకు చిన్నప్పటి నుంచి నేను 6 మంత్స్ నుంచి నేను డిజేబుల్డ్, నాకు పోలియో వస్తే ఆర్థోపీడిషన్ నా యొక్క సదరం సర్టిఫికెట్లో స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. GRACE బదులు ఏ బదులు ఈ పడింది. ఈ పడినప్పుడు దాన్ని కరెక్షన్కి పోతే ఎడిట్ ఆప్షన్ లేదు ఆన్లైన్లో అన్నారు. సో నేను కొత్తగా సదరం స్లాట్ బుక్ చేసుకొని అసెస్మెంట్కి వెళ్తే the orthopaedician నాది పోలియోనే కాదు, నాకు సెరిబ్రల్ పాల్సీ అన్నాడు. మరి సెరిబ్రల్ పాల్సీతో నేను మెడికల్ స్టడీస్ ఎట్లా చేసినాను, నేను ఇప్పుడు వర్క్ ఎట్లా చేస్తున్నానో ఆయన నాకు సమాధానం చెప్పాలి. ఇట్లాంటి కేసులు ఎన్ని ఉన్నాయో మరి గవర్నమెంట్ దృష్టికి నేను తీసుకురావాలనుకుంటున్నాను. నేను ఆయన రిక్వెస్ట్ చేసినాను, మాకు పెన్షన్ కోసం కాదు నేను వచ్చింది, నేను డోన్లో మరి ఉన్న ఆర్థోపెడిషియన్, నేను వర్క్ చేసేది డోన్ కాబట్టి నేను అక్కడ స్లాట్ బుక్ చేసుకున్నాను, నాకు కన్వీనియంట్ ఉంటుంది, డ్యూటీ నుంచి వెళ్ళి అసెస్మెంట్కి అటెండ్ కావచ్చని. ఆయన నాది నాకు పోలియోనే కాదు, నాకు రెండు కాళ్ళు నావి రెండు బోత్ లెగ్స్ నాకు పోలియో ఉంది. నేను ఒక నా అటెండెంట్ లేకపోతే నేను కదలలేను, కంప్లీట్లీ వీల్ చైర్ బౌండ్. అట్లాంటిది నాది 90% ఉన్న డిజేబిలిటీని తీసుకొని వచ్చి 72% ఇచ్చాడు. మరి 72% అంటే దానివల్ల నేను ఎన్ని లాస్ అవుతాను? నాకు 1.25 lakh income tax exemption ఉండదు, నాకు కన్సెషన్ ఉండదు, ట్రావెల్స్లో కన్సెషన్ ఉండదు, తర్వాత ట్రాన్స్ఫర్స్లో మాకు ప్రిఫరెన్సెస్ ఉండదు. ఇవన్నీ నేను లూజ్ కావాలనా? నేను ఒక జెన్యున్ పర్సన్ని, నువ్వు మరి మాకే ఇంత అన్యాయం జరుగుతుంటే ఇంకా నార్మల్ పీపుల్ ఎంతమంది వాళ్ళు అసెస్మెంట్కి పోయినప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారో దయచేసి government please please look into this matters. And at తర్వాత UDID cards అది ఇంపార్టెంట్ అంటున్నారు. యూడిఐడి కార్డ్స్ అప్లై చేస్తుంటేనేమో అవి రావటం లేదు. తర్వాత కార్స్ పర్చేస్ చేసే వాళ్ళకి జిఎస్టీ ఎగ్జామ్షన్ అప్లై చేసుకుంటే జిఎస్టీ ఎగ్జామ్షన్స్లో కూడా మాకు దాంట్లో మాకు క్విక్గా ఆన్సర్స్ రావటం లేదు. వీటన్నిటిని కొంచెం గవర్నమెంట్ వీటిని కొంచెం మాకు జాగ్రత్తగా పరిశీలించి మా యొక్క సమస్యల్ని పరిష్కరించి, మేము కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మాకు సింపతి అవసరం లేదు, ఇక్కడ ఎవరు జాలి అవసరం లేదు, but we need empathy. మాకు ప్రోత్సాహం ఉంటే చాలు మరి ముందుకు వెళ్ళగలగడానికి. మేము ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్లో ఉన్నాము అని అంటేనే మేము ఎంతో అచీవ్ చేసి వచ్చి ఉంటాము. దాన్ని గుర్తించి గౌరవము ఇచ్చి మేము ఇంకా ముందుకు వెళ్ళడానికి మరి సాయం మరి మీ యొక్క ప్రోత్సాహాన్ని మేము కోరుకుంటున్నాము. మరి కలెక్టర్ గారిని కూడా మళ్ళీ త్వరలో ఒకసారి మేము కలుస్తాము ఈ ఇష్యూస్ మీద. సరే, ఈ విధంగా మరి ఈ సమయం ఇచ్చినందుకు మరి మా యొక్క జనరల్ బాడీలో ఉన్న మరి మెంబర్స్ అందరికీ నేను thanks చెప్తున్నాను. వీటన్నిటిలో మరి గవర్నమెంట్ మాకు ప్రతి ఇష్యూకి మేము ఇచ్చినప్పుడు వాళ్ళు రెస్పాండ్ కావాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you very much.